ఉపవాసం ఉన్నారా? ఉంటే మేము లైవ్కి వచ్చాము. ఎవరన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి లైవ్లో ఉంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు లైన్లోకి వస్తలేరు లైవ్కి. హాయ్ హాయ్, మేమైతే ఈరోజు మా శివరాత్రి రోజు మేమైతే ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో చెప్పండి కింద కామెంట్స్లో. జాను లైవ్ చేస్తున్నా, 10 నిమిషాలు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. మీరు ఎంతమంది జాగారం చేస్తారో కింద కామెంట్ చేయండి. హాయ్ అండి. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సారీ అండి. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, కొంచెం బిజీ ఉండడం వల్ల. ప్లీజ్ అండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఉన్నవారు కూడా వెళ్ళిపోతున్నారు. 10 మెంబర్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ప్లీజ్ చేసుకోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Hi everyone. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అసలు ఎవ్వరు లేరు. శివుడు అందరు బయట ఎక్కడెక్కడో ఉన్నట్టున్నారు జాగారం చేసుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా శివుడు ఇలా ఉన్నాడు. హాయ్ ఎవ్రీవన్, ఒకరు లైవ్కి వచ్చారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ని కొంచెం మందికి షేర్ చేయండి. Hi everyone, 2 members ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హాయ్ ఎవ్రీవన్, మీరు ఎంతమంది జాగారం ఉంటారో కింద కామెంట్ చేయండి.
హాయ్ ఎవ్రీవన్, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఎంతమంది జాగారం ఉంటారో. హాయ్ ఎవ్రీవన్, మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ ఎవ్రీవన్, మీరు శివరాత్రి రోజు జాగారం ముట్టిస్తారా? ఎంతమంది ముట్టిస్తారో లైక్ చేయండి. Hi friends, welcome to Janu Goud channel. Shiva Puranam గురించి మీకు తెలుసా? తెలిస్తే కింద చెప్పండి, నాకైతే తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కరే లైక్ చేశారు 18 మెంబర్స్లా. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. 9 మెంబర్సే ఉన్నారు ఇప్పుడు. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 4 మెంబర్స్ అయ్యారు. లైవ్లోకి వెళ్ళి వెళ్ళిపోకండి.
శ్రీనివాస్ రెడ్డి, హరహర మహాదేవ శంభో శంకర. Thank you అండి. హాయ్ అండి. మా అత్తమ్మ సినిమా చూస్తుందట, దేవుళ్ళ సినిమా పెట్టుమని అంటున్నారు. మీరు ఈరోజు మొత్తం జాగారం చేస్తారా ఫ్రెండ్స్? శ్రీనివాస్ రెడ్డి, హరహర మహాదేవ శంభో శంకర. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు శివరాత్రి కాబట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేస్తే ఆ దేవుడు మనతోటే ఉన్నట్టు అనుకుంటున్నాను నేను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అసలు శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేయాలి తెలుసా మీకు? సంవత్సరం అంతా మనము దీపం ముట్టియకున్న శివరాత్రి రోజు మనం చేసిన పాపాలన్నీ పోవాలని ఆ దేవునికి ఉపవాసం రూపంలో ఉంటాము అని అంటారు. అలా చేస్తే దేవునికి మన పైన కరుణ ఉంటుందని నమ్మకం. ఓం నమ శివాయ. మీరు తొందరనే ముట్టిస్తారా, లేట్ ముట్టిస్తారా? మా తెలంగాణలో అయితే శివరాత్రికి ఇలానే చేస్తాం. ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎట్లా చేస్తారో మాకు తెలియదు. ఓం నమ శివాయ. ఇక్కడ శివునికి మెయిన్ శివరాత్రి రోజు శనగలు అండ్ కందగడ్డ, గోగి పువ్వు, మూడు ఆకులది పత్రి అండ్ శివుని ఫోటో, మళ్ళీ గ్రేప్స్, ఏమన్నా మనకు ఫ్రూట్స్ దేవుని దగ్గర పెట్టి ఆ రోజైతే ఇట్లా చిప్పలల్లా, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా చిప్పలల్లనే ముట్టిస్తారు. చాలామంది ఇప్పుడు ఆర్టిఫిషియల్గా కొంటున్నారు, ఇట్లా ఇత్తడి కొని పెట్టుకుంటున్నారు. మేమైతే ఫస్ట్ నుంచి చిప్పలల్లనే ముట్టిస్తాం కాబట్టి ఈ రెండు చిప్పాలు తీసుకొని వచ్చి ముట్టిస్తారు. మార్నింగ్ వాటర్లో నానబెట్టి ఈవినింగ్ టైంలో తీసేస్తే, ఎందుకంటే ఆయిల్ పోసినప్పుడు మొత్తం చిప్పలకే ఇట్లా అట్రాక్ట్ అయిపోతాయి. కొన్ని వాటర్ పోసి కొంచెం పెడితే ఆ వాటర్ అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు చిప్పలు. చేసినాక లాస్ట్ టైంలో వాటర్ నూనె పోసి వత్తేసి ముట్టిస్తారు. ఇట్లా చేస్తే 2 డేస్ ఉంటుంది. ఇప్పుడు ఈ దీపం 2 డేస్ అయితే ఉంటుంది. చూడండి, మనం ఆయిల్ కొంచెం వేసాము కానీ అందులో ఇట్లా రెండు ఆకు కంది ఈ కట్టెలు వేస్తారు. ఎందుకంటే ఆ వత్తి ఇట్లా జారి లోపల పడకుండా అట్లా ఉండడానికైతే వత్తులు అనేటివి వేస్తారండి. ఇంకా శివరాత్రి రోజు చాలామంది మార్నింగ్ నిష్టగా ఒక పొద్దుండి నైట్ టైంలో కొంతమంది రైస్ తింటారు, కొంతమంది ఫ్రూట్స్ తింటారు, కొంతమంది అయితే నిరాహారం ఉంటారు. మేమైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ టైంలో కొన్ని ఫ్రూట్స్ తీసుకొని అయితే ఫాస్టింగ్ అయితే ఉంటాము. మీరు ఎలా ఉంటారో కింద కామెంట్ చేయండి ఎవరన్నా. మేమైతే ఇలానే చేస్తాము ఎవ్రీ ఇయరు. మా ఇంట్లో అందరు ఫాస్టింగ్ ఉంటారు, ఒక పిల్లలు తప్పితే. ఎవ్రీ ఇయర్ శివరాత్రికి అయితే మేము ఫాస్టింగ్ చేస్తాం. హాయ్ ఫ్రెండ్స్, చాలా డేస్ అవుతుంది నేను లైవ్కు రాక. మాకు బిఎడ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకనే వీడియోస్ అనేవి కొంచెం ఎడిటింగ్ లేట్ అవుతుంది. కొంచెం లేట్ రావడం వల్ల అందరు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఓపిక పట్టచ్చుగా, మంచి కంటెంట్ ఇస్తాం మేము కూడా. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. Hi everyone.
ఇది కాదు, తాత మాట్లాడతారు దారా అంటారు.
Hi friends, welcome to Janu Goud channel. Please like అయితే చేస్తలేరు, చాలామంది చూస్తున్నారు కానీ. మా ఇంట్లో వాళ్ళమైతే మేమందరం శివభక్తులం. మీరు ఏ దేవుడిని ఎక్కువ పూజిస్తారో కింద కామెంట్ కూడా చేయొచ్చు.
Hi hi.
లైట్లన్నీ కూడా చూసి
సరే ఫ్రెండ్స్, అందరూ జాగారంలో ఉన్నట్టున్నారు, ఎవరు కూడా ఆన్లైన్లోకి వస్తలేరు. Bye friends, thank you for Janu Goud channel. Please watch చేసినందుకు. మా వీడియో ఇంకా కొన్ని రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మా వీడియోస్ని కొంతమందికి షేర్ చేయండి. మా చిన్న ఛానళ్ళని కొంచెం ఇంప్రూవ్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ కొంతమందికి అయితే షేర్ చేయండి. చిన్న చిన్న వాళ్ళు కొన్ని వీడియోస్ పెట్టంగానే పెద్ద కంటెంట్ వాళ్ళు అది లక్షలల్లో వెళ్ళిపోతుంది. మేము ఎంత స్ట్రగుల్ చెందినా కానీ ఒక వీడియో వన్ ఎంత 1K 2K అంతే, అంతకంటే వ్యూస్ ఎక్కువ రావడం లేదు. యూట్యూబ్లో సక్సెస్ కావడం అంటే చాలా కష్టం. నాది 1.5 ఇయర్ అవుతుంది, నేను చాలా కష్టపడుతున్నాను, కానీ ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అయితే కాలేదు. నెక్స్ట్ ఇయర్ వరకన్నా అవుతుందో ఆ శివుని దయ వల్ల అనుకుంటున్నాను. వాచ్ అవర్ వస్తుంది, తగ్గిపోతుంది మొత్తం. మీకు అలాంటి మొత్తం యూట్యూబ్ మానిటైజేషన్ గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక like and share and subscribe అయితే చేయండి. బాయ్ అండి. చాలామంది లైవ్లోనైతే లేరు. నేను ఇక వెళ్తున్నాము మేము Janu Goud channel వాళ్ళమి. హాయ్ ఎవ్రీవన్, బాయ్ అండి. మీరు మా ఛానల్ లెక్కనే స్ట్రగుల్ అయిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. మా ఛానల్ కూడా ఏం అక్క వ్యూస్ రావడం లేదు, చాలా కష్టపడుతున్నాం అనే వాళ్ళు. అసలు ఈ చిన్న చిన్న ఛానల్ అని ఎవరు కూడా పట్టించుకోరండి నాకైతే తెలిసి. హాయ్ ఫ్రెండ్స్, వ్యూస్ వస్తాయి అప్పుడే డౌన్ అవుతాయి. Bye friends, thank you so much ఇంతసేపు వాచ్ చేసినందుకు. Bye bye.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.